హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఎవరైనా ఆన్లైన్లో ఉంటే రండి. బ్లౌజ్ కటింగు టేపు మెజర్మెంటు లేకుండా, అంటే ఇవన్నిటితో కూడా పని లేకుండా మీకు ఈరోజైతే వీడియోలో చూపిస్తాను చూడండి. స్కేల్ అవసరం లేదు, టేప్ అవసరం లేదు, ఈ స్కేలు ఈ స్కేలు ఏ స్కేలు కూడా మనకు అవసరం లేకుండా నేనైతే మీకు బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. సింపుల్గా మనకైతే ఒక్కొక్కసారి టైలర్ షాప్ కూడా బిజీగా ఉంటారు, వాళ్ళు కూడా టైంకి మనకి బ్లౌజ్ ఇవ్వరు. అప్పుడు మనకు స్టిచ్చింగ్ వచ్చు, కటింగ్ వచ్చు, కానీ టేప్ ఉండదు, ఇంట్లోనే స్కేల్ కూడా ఉండదు. కానీ బ్లౌజ్ కట్ చేసుకొని కుట్టుకోవాలి. ఎలా కుట్టాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఎవరైనా ఉంటే ఆన్లైన్కి అయితే రండి. డైరెక్ట్గా మీకు ఒక హాఫ్ అన్ అవర్ 30 మినిట్స్లో, మినిమం 20-30 మినిట్స్లో మీకు బ్లౌజ్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది మీకైతే చూపిస్తాను. ఆన్లైన్లో అయితే ఎవరు లేరు, మ్యాక్సిమం అయితే ఎవరు చూడట్లేదు, అందరూ బిజీ అయ్యి ఉంటారు ఈ టైంకి. టేప్తో పని లేకుండా డైరెక్ట్గా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఆన్లైన్కి అయితే రండి. ఎవరైనా సరే కొత్తగా నేర్చుకునేవారు టేపుతో పని లేకుండా డైరెక్ట్గా బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే మీకు వివరంగా వివరిస్తాను. మనకి నార్మల్ బ్లౌజ్ అండి ఇది, ఓన్లీ లైనింగ్ లేదు, 2x2 అంటాం కదా, డైరెక్ట్గా లైనింగ్ లేకుండా బ్లౌజ్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలి, ఏ విధంగా కటింగ్ చేసుకుంటే మనకి అర్థమవుతుంది. మనకు టేపే ఉండాలి, టేప్ లేదు, స్కేల్ లేదు, ఏమీ లేదు, మనం ఎలా కటింగ్ చేసుకోవాలి, ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా ప్రతిదీ పిన్ టు పిన్ మీకు వివరంగా అయితే చెప్తాను చూడండి. ఓన్లీ చాక్ పీస్ ఒకటి ఉంటే సరిపోతుంది. చాక్ పీస్ అయినా, పెన్సిల్ అయినా, పెన్ అయినా, ఏదున్నా సరే, ఇంట్లోనే ఏదున్నా సరే మనకి మనం అనేది డైరెక్ట్గా నేను ఒకటే పాయింట్ మీకు చెప్పేది, ఒక బ్లౌజ్ కటింగ్ చేయాలంటే ఎంత టైం పడుతుంది డైరెక్ట్ లైవ్ చూపిస్తాను మీకు. అది కూడా కాకుండా మీకు ఏంటంటే టేప్ లేదు, స్కేల్ లేదు, blouse cutting చేసుకోవాలి, అర్జెంట్ బ్లౌజు, సాయంత్రం ఫంక్షన్ ఉంది, కానీ టైలర్ షాపు బిజీగా ఉంది. మనకి కుట్టడం వచ్చు, కటింగ్ వచ్చు, కానీ టేప్ ఎక్కడుందో తెలియదు, స్కేల్ ఎక్కడుందో తెలియదు. అర్జెంటుగా బ్లౌజ్ కుట్టుకోవాలి, ఎలా కుట్టాలి అదే చూపిస్తాను, చూడండి ఒకసారి. కొత్త వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి. ఖచ్చితంగా మీకోసం అయితే నేను లైవ్లో ఎలా కటింగ్ చేస్తానో, ఎంతసేపు పడుతుంది చెప్తారు కదా చాలామంది, 5 నిమిషాలు పడుతుంది, 10 నిమిషాల్లో 10 బ్లౌజులు కుడతాము, 10 నిమిషాల్లో 10 బ్లౌజులు కటింగ్ చేస్తాము, అరగంటలో బ్లౌజ్ కుట్టేస్తాము. ఇవన్నీ మాటలేనండి, అవన్నీ ఉత్తి మాటలే. నేను డైరెక్ట్గా మీకైతే లైవ్గా చూపిస్తాను, చూడండి ఒకసారి ఎంత టైం పడుతుంది, ఎంత టైంలో కటింగ్ చేయగలరు, ఎంత టైంలో స్టిచ్చింగ్ చేయగలరు అనేది మీకు చెప్తాను, చూడండి. ఇదైతే ఆది బ్లౌజు. నాకైతే మెజర్మెంటు ఈ టేపు యూజ్ చేయను, స్కేలు యూజ్ చేయను, ఎలాంటి స్కేల్ కానీ ఎలాంటిది అంటే ఏవి కూడా యూజ్ చేయకుండా జస్ట్ మార్కర్తో కటింగ్ ఎలా చేయాలనేది మీకు ఈరోజు ఈ వీడియోలో పెన్ టు పెన్ మీకు ఏదైనా అర్థం కాకపోతే ఇమ్మీడియట్లీ అడగండి, నేను చెప్తాను. లైవ్లోనే అడగండి, నో ప్రాబ్లం. మీరు కామెంట్ చేస్తూనే ఉండండి, నేను మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. ఇది వచ్చేసి మనకి ఆది బ్లౌజ్ అండి. ఈ ఆది బ్లౌజ్ మనం ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను, చూడండి. ఇక్కడ వచ్చేసి మనం ఏం చేయాలి, హెచ్చు తగ్గులు అనేది ఉంది కాబట్టి చూడండి, పై పీసు ఎక్కువగా ఉంది, కింది పీసు తక్కువగా ఉంది. మనం ఏం చేస్తాము, స్ట్రేట్గా ఇలాగా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి మనకి ఖర్చు కావాలి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనకు కుట్టడానికి ఇక్కడ ఒక ఖర్చు అనేది కంపల్సరీ ఉంటుంది. ఎక్స్ట్రాగా ఒక ఇంత తీసుకోండి ఇక్కడ. ఆ విధంగా మార్కింగ్ వేసుకొని డైరెక్ట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ నెక్ దగ్గర ఈ మధ్యలో ఇలా తీసుకొని ఈ విధంగా స్ట్రేట్గా పట్టుకొని ఇక్కడ ఏదైతే మనం హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నామో ఇక్కడ నుండి ఒక మార్కింగ్ అనేది డైరెక్ట్ ఇక్కడ వేసుకోండి. ఇక్కడ నుంచి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ వేసుకోండి. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మనకి బ్లౌజ్ లెంత్ అనేది వచ్చింది. మన బ్లౌజ్ మనకి ఎంత ఉంది అనేది మనకు ఆల్రెడీ ముందుగానే తెలుస్తుంది కాబట్టి మనకు లెంత్ మనకు తెలియని అవసరం లేదు, ఎందుకంటే ఈ బ్లౌజ్ ప్రకారమే మనం కటింగ్ అనేది చేస్తున్నాము. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా సారీ ఇలా మడత పెట్టుకోండి, ఈ విధంగా తీసుకోండి. ఇక్కడ నుండి నడుము భాగం ఏదైతే ఉందో ఇక్కడ ఒక మార్కింగ్, మనకి ఎక్స్ట్రా 1 ఇంచ్ కావాలి కదా. 1 ఇంచ్ అంటే మ్యాక్సిమం ఇంత కొంచెం ఇంత అనేది మనకు ఆల్రెడీ తెలుస్తుంది. ఇక్కడ ఇంత మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కావాలి కాబట్టి ఇంత ఎక్కువ ఉండేలాగా చూసుకొని ఒక ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంత మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఇక్కడ మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఖర్చు కావాలి మనకి, అసలైతే ఇక్కడ మనకి మెయిన్ పాయింట్ ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఇది తీసుకున్నాం కదా, ఈ విధంగా మడత అనేది తీసుకోండి. తీసుకొని ఇక్కడ కూడా మనం ఏం చేయాలి అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇక్కడ డైరెక్ట్ ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఈ విధంగా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఖర్చు కోసం మార్కింగ్ వేసుకోండి. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందండి, ఎందుకంటే రోడ్డు మీద షాపు, అందువల్ల కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, మీరే అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఇక్కడ నుండి డైరెక్ట్ ఇది ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాము, ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాము. డైరెక్ట్గా ఇలాగా ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఇప్పుడు మనకి స్ట్రేట్ లైన్ కావాలి కాబట్టి ఈ విధంగా తీసుకోండి, ఈ విధంగా తీసుకోండి. మనకి ఆర్మ్ హోల్ కావాలి, ఎంత కావాలి ఈ విధంగా ఇక్కడ నుండి మనకి ఆర్మ్ హోల్ అనేది కావాలి కాబట్టి ఇక్కడ మినిమం ఒక 1.5 ఇంచు ఉండేలాగా చూసుకొని మార్కింగ్ అనేది ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం ఇలా కలుపుకుందాం. మనకు టేప్తో పని లేదు, దేనితోనే పని లేదు. ఏ విధంగా అనేది మనం మార్కింగ్ వేసుకున్నాము. ఇప్పుడు నెక్ రౌండ్ ఇలాగా ఈ విధంగా చూసుకుందాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వదిలేసుకున్నాము, ఇక్కడ హాఫ్ ఇంచు వదిలేసుకున్నాము. నాకు ఒక సిస్టర్ అడిగారండి, ఎందుకంటే అన్నయ్య మీరు ఎప్పుడు టేప్తోనే చెప్తున్నారు, డైరెక్ట్గా ఎప్పుడు కూడా చూపించడం లేదు, తెలియడం లేదు, మాకు టేప్తో అర్థం కావట్లేదు అని చెప్పేసి అడిగారు. అందుకని చెప్పేసి నేను టేపు లేకుండా ఏమీ లేకుండా డైరెక్ట్గా ఈ విధంగా కటింగ్ అనేది చేస్తున్నాను. ఇది ఖర్చు కోసం, ఇక్కడ ఇది ఖర్చు కోసం, ఇక్కడ కూడా మనకు హాఫ్ ఇంచు ఖర్చు కోసం.
చాలామంది చూస్తూ బ్యాక్ వెళ్ళిపోతున్నారు, అంటే మీకు కటింగ్ వచ్చు అనుకుంటాను. వచ్చిన వాళ్ళు చూడనవసరం లేదు, కొత్త వాళ్ళు అయితే చూస్తే సరిపోతుంది. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనం కటింగ్ అనేది చేసుకున్నాము. ఇక్కడ నుంచి సెంటర్ ఏదైతే ఉందో ఇక్కడ నుండి ఇలాగా సెంటర్ చూసుకొని ఈ విధంగా పెట్టుకోండి. మనకి దాటు కావాలి కదా, ఒక 4 ఇంచులు అంటే మ్యాక్సిమం ఇక్కడ వరకు ఈ విధంగా తీసుకోండి. ఈ విధంగా తీసుకోండి. వీల్ మార్కర్ కూడా లేదు మన దగ్గర. అప్పుడు మనం ఏం చేస్తాం, ఈ విధంగా తీసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకుంటాం. మనకు అవసరం లేదు కదా, ఇక్కడ కార్డు పెట్టుకున్నాము, ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాము, మనకు వీల్ మార్కర్తో పని లేదు. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ కూడా ఎలా తీసుకోవాలి, ఇక్కడ స్ట్రేట్గా ఒక లైన్ అనేది ఈ విధంగా తీసుకొని ఇక్కడ ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్లా తీసుకోండి. మనకి ఎంత కావాలి హ్యాండ్స్ ఈ విధంగా చూసుకోండి. ఈ ఖర్చు వదులుకొని ఇక్కడ నుండి ఒక మార్కింగ్, ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు మార్కింగ్. ఇదే విధంగా మనం మార్కింగ్ అనేది స్ట్రేట్ వచ్చేలాగా చూసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకి చంక రౌండ్ డౌన్ కావాలి. డౌన్ ఎలా చూసుకుంటాము, మ్యాక్సిమం ఈ విధంగా చూసుకుంటే సరిపోతుంది. మనకి ఆమ్ హోల్ ఎంత ఉంది డైరెక్ట్గా ఈ విధంగా చూసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ డౌన్ అవుతుంది, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ డౌన్ అనేది జరుగుతుంది కాబట్టి మనం డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా మనం ఈ విధంగా తీసుకున్నాం. ఇప్పుడు చంక రౌండ్ ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇలాగా ఈ మాత్రం తీసుకోండి.
ఈ విధంగా చంక రౌండ్ లోతు కావాలి కదా ఫ్రంట్ సైడ్, ఈ విధంగా లోతు అనేది తీసుకోండి. మనకు ఫ్రంట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక కాటు కంపల్సరీ పెట్టుకోవాలి, ఎందుకంటే కొన్ని సందర్భాల్లోనే మనకు అర్థం కాదు ఫ్రంట్ ఏది బ్యాక్ ఏది అని చెప్పేసి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. అందుకని చెప్పేసి ఫ్రంట్కి కాట్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా కటింగ్ హ్యాండ్స్ అనేది తీసుకున్నాం. మరి మెయిన్ పార్ట్ ఫ్రంట్, ఫ్రంట్ మాకు సరిగ్గా లేకపోతే బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు. మనకు కావాల్సింది బ్యాక్ ఎలాగున్నా కొంచెం అంటే రౌండ్ నెక్ రాకపోయినా అటు ఇటుగా ఉన్నా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. కానీ ఫ్రంట్ మాత్రం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోలేము. కంపల్సరీ ఫ్రంట్ పార్ట్ బాగా కుదరాలి. బాగా కుదిరితేనే బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. ఎవరికైనా సరే చాలామందికి ఫ్రంట్ పార్టే సరిగ్గా కుదరదు, రాదు కూడా. బ్లౌజు ఫ్రంట్ బ్యాక్ అయితే కట్ చేస్తారు కానీ ఫ్రంట్ అయితే కట్ చేయలేరు. ఈ విధంగా ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ లాగా ఎగరేసేయండి, కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్, ఇక్కడ కూడా ఒక మార్కింగ్. మనం ఎలాంటి స్కేల్ యూజ్ చేయట్లేదు, టేపు యూజ్ చేయడం లేదు, ఏది లేదు. జస్ట్ మనకి ఈ విధంగా ఒక 2 ఇంచులు ఉండేలాగా ఇలా మడత తీసుకోండి. స్ట్రేట్ లైన్ కోసం ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది ఈ విధంగా వేసుకోండి. నేను ఎప్పుడూ స్కేల్తో కానీ లేకపోతే టేప్తో కానీ కట్ చేస్తానండి. ఎప్పుడు కూడా డైరెక్ట్గా అనేది నేను కట్ చేయను. మీకు చూపించడం కోసం, అంటే నాకు సిస్టర్ అడిగారు, మీరు మెజర్మెంట్తో చెప్తున్నారు మాకు అర్థం కావడం లేదు అని. అందుకని చెప్పేసి నేను డైరెక్ట్గా ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి ఫ్రంట్ నెక్ ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోండి. ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం ఇక్కడ దాటు కావాలి కాబట్టి ఈ దాటు ప్లస్ ఇక్కడ హాఫ్ ఇంచు ఈ రెండు కలిపేసి వదిలేసుకొని ఇక్కడ వరకు మార్కింగ్ అనేది వేసుకోండి.
ఆ విధంగా మార్కింగ్ అనేది వేసుకోండి. ఇక్కడ నుంచి ఒక లైన్ అనేది ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఈ విధంగా లైన్ అనేది తీసుకోండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కావాలి. ఎలాగా డాట్స్ వేయాలి కదా, ఈ ఫ్రంట్ పార్ట్లో ఉన్న డాట్స్ని ఈ విధంగా తీసుకొని ఇలాగా ఇక్కడ నుండి ఒక మార్కింగ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇలాగ ఒక మార్కింగ్ ఈ విధంగా వచ్చేలాగా చూసుకొని మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ డాట్ కావాలి. ఈ డాట్ ఎలా వేసుకుంటాము, ఇక్కడ నుంచి ఈ విధంగా చూసుకోండి. హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకోండి. ఖర్చు వదులుకొని ఇక్కడ నుంచి ఒక మార్కింగ్, ఇక్కడ నుండి మనం ఒక 3 ఇంచులు 2.5 ఎంత అయితే అంత మనకు మ్యాక్సిమం ఇలా తెలుస్తుంది కదా, ఈ విధంగా చూసుకొని ఇంత దాట్ అనేది తీసుకోండి. మరి కరెక్ట్గా వచ్చిందా అని చూసుకోవాలి కదా, మనకు కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది ఈ విధంగా ఒకసారి మార్కింగ్ చూసారు కదా, మార్కరు ఇక్కడ ఈ విధంగా చూసుకొని ఇక్కడ నుండి ఈ విధంగా చూసుకోవాలి. అంటే కొంచెం ఇక్కడికి మనకు టేప్ లేదు కదా, మరి ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి మనకి మధ్యలో దాటుకోవాలి. ఇక్కడ ఎక్కువ ఉండేలాగా చూసుకొని ఈ విధంగా కొంచెం డౌన్ చేసుకొని ఒక మార్కింగ్ అనేది ఈ విధంగా వేసుకోండి. మనకి ఇక్కడ కూడా 2.5 కావాలి కాబట్టి ఈ విధంగా ఒక మార్కింగ్. ఇప్పుడు మనకి ఇక్కడ కూడా మార్కింగ్ కావాలి, మరి ఎలా వేసుకుంటాము, ఈ విధంగా తీసుకొని, అంటే ఇప్పుడు ఇక్కడ మనకి ఏదైతే ఈ లైన్ ఉందో ఈ విధంగా వచ్చేలాగా చూసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది తీసుకోండి. మీకు కటింగ్ చేసిన తర్వాత మీకు పూర్తిగా అర్థమయ్యేలాగా చెప్తాను చూడండి. మనకు అర్జెంట్ అర్జెంట్ బ్లౌజ్ అంటే ఈ విధంగా మనం డైరెక్ట్గా ఏం ప్రాబ్లం ఉండదండి. మనం అనుకుంటాం బ్లౌజ్ సరిగ్గా రాదేమో, టేప్ ఉండాలేమో అని చెప్పేసి, అవసరం లేదండి. ఏ టేపు అవసరం లేదు. డైరెక్ట్గా మనకి చిన్న మెథడ్, మన కళ్ళల్లో టేప్ ఉంటే సరిపోతుంది. మన ఐడియానే మన టేపు. మనం డైరెక్ట్గా ఒకసారి ఇక్కడ ఇంత పెట్టాలి, ఇక్కడ ఇంత పెట్టాలి అనేది మనకు తెలిస్తే ఆటోమేటిక్గా బ్లౌజ్ అనేది మనం కటింగ్ అనేది చేసుకోవచ్చు. చాలా సింపుల్ ఈజీ మెథడ్లో మనం బ్లౌజ్ అనేది కటింగ్ చేయొచ్చు.
బ్లౌజ్ కట్ చేయాలంటే tape, scale, marker, wheel marker ఇవన్నీ అవసరం లేదండి. డైరెక్ట్గా కూడా మనం చూసారు కదా, డైరెక్ట్ కరెక్ట్గా వచ్చింది మనకి. ఈ విధంగా మనం వెనక సైడ్ కూడా మార్కింగ్ కావాలి కాబట్టి ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఒక మార్కింగ్ అనేది పెట్టుకుంటే మనకి ఐడియా వస్తుంది, అక్కడ స్టిచ్చింగ్ చేయాలా అని. ఈ విధంగా సెంటర్ ఇక్కడ చూసుకొని ఒక కాట్ అనేది పెట్టుకోండి. ఇక్కడ కూడా ఒక కాట్ తీసుకోండి. కరెక్ట్గా అయితే 10 నిమిషాలు 15 నిమిషాల్లో బ్లౌజ్ అనేది కటింగ్ చేయొచ్చు. మీకు చూపిస్తున్నానని చెప్పేసి కొంచెం స్లోగా మీకు అర్థం అవ్వాలని చెప్పేసి స్లోగా చూపిస్తున్నాను. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు చాలామంది బ్యాక్కి వెళ్ళిపోయారు, ఎందుకంటే వాళ్ళు ఎక్స్పెషల్ ఏదో చేసి అంటే ఎలాగా ఇంకేదో కట్ చేస్తారు అనుకున్నాం, కానీ మాకు చాలా ఈజీ మెథడ్లు మాకు తెలుసు కదా ఆల్రెడీ బ్లౌజ్ అని చెప్పేసి చాలామంది అనుకుని ఉంటారు. ప్రతిదీ కూడా లైవ్లో చూపించలేము. బ్లౌజ్ సింపుల్గా నేర్చుకోవాలని చెప్పేసి ఒక సిస్టర్ నన్ను అడిగారు, డైరెక్ట్గానే అడిగారు కాబట్టి నేను ఈ వీడియో అనేది చేశాను. ఎందుకంటే ప్రతి బ్లౌజ్ కూడా నేను మెజర్మెంట్ తీసుకొని టేపుతో కొలుసుకొని స్కేల్తోనే మార్కింగ్ అది వేసుకొని స్టిచ్చింగ్ అది చేస్తాను. మనకి ఇక్కడికి ఎంత కావాలి ఒక మ్యాక్సిమం చూడండి, ఇక్కడ ఖర్చు పోను, ఇక్కడ ఖర్చు పోను, మనకి ఎంత కావాలి, ఇది ఎంత ఉందో చూసుకొని ఇక్కడ అంతే కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఒక 2 లేయర్లు తీసుకున్నాను. షేప్ పట్టులు వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు, ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక కొంత తీసుకొని
పైన ఉంది చూడండి.
ఈ విధంగా మనం కటింగ్ అనేది చేసుకుంటే బ్లౌజ్ సింపుల్గా అర్థమవుతుంది మీకు. సింపుల్గా కటింగ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఇంట్లో టేప్ లేకపోయినా, లేకపోతే స్కేల్ లేకపోయినా, ఏది లేదని చెప్పేసి దిగులు పడకుండా డైరెక్ట్గా ఈ విధంగా బ్లౌజ్ అనేది మనం కటింగ్ అయితే చేసుకోవచ్చు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే వీడియో చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. నేను ప్రతి వీడియో కూడా చేస్తాను, చేసి పెడతాను మీకోసం అని చెప్పేసి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఖచ్చితంగా వర్క్ అనేది నేర్పిస్తాను. ఎలా వర్క్ నేర్చుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి, ఎలా కుట్టాలి అనేది మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. ఎవరికైనా అర్థం కాకపోతే అడగండి. మనకి ఇప్పుడైతే మనం బ్లౌజు ఎలా కట్ చేసుకున్నాము, టేపు లేదు, స్కేలు లేదు, ఏది లేదు, కానీ అర్జెంట్ బ్లౌజ్ కావాలి మనకి అని చెప్పేసి మనం బ్లౌజ్ అయితే కటింగ్ అనేది చేసుకున్నాము. ఇదే విధంగా మనం బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం 15 నిమిషాలు పడుతుంది బ్లౌజ్ కట్ చేయడానికి. ఎవరికైనా సరే 15 నిమిషాలు అయితే ఖచ్చితంగా పడుతుందండి. అందరూ చెప్తారు 5 నిమిషాలు 5 బ్లౌజులు కుడతాము, 5 నిమిషాలు 5 బ్లౌజులు కటింగ్ అవుతుంది అని చెప్పేసి. అలాగే ఏం జరగదండి. ఖచ్చితంగా 10-15 నిమిషాలు అనేది పడుతుంది. ఎవరైనా ఆన్లైన్లో ఉంటే డైరెక్ట్గా అడగండి, ఏదైనా డౌట్ ఉంటే అడగండి, నేను చెప్తాను. మ్యాక్సిమం ఎవరు లేరు అనుకుంటున్నాను. ఒక 10 మంది 18 మంది ఉన్నారు. డైరెక్ట్గా బ్యాక్ వెళ్ళిపోయారు చాలామంది. సరేనండి, మీకు కటింగ్ అర్థమైంది అనుకుంటున్నాను. ఈజీ మెథడ్తో కటింగ్ అనేది ఆ విధంగా చేసుకోవచ్చు. ఉంటానండి, బాయ్ అండి. అయితే.
హైలైట్ చేసిందా లేదా? బాక్సులు వచ్చినాయా లేదా? డబ్బాలో వస్తుంది పేస్ట్ చేస్తే.